నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభువులో విశ్వాసంలోనికి వచ్చిన తర్వాత మనము జీవించేటటువంటి జీవితంలో ప్రతి నిమిషము మన ఆలోచనల్లో, మన యొక్క తలంపుల్లో మనము ఏమై ఉన్నాము, what we are in Christ Jesus అనేటటువంటిది మనము అనునిత్యము జ్ఞాపకము చేసుకుంటూ, మననము చేసుకుంటూ, దాంట్లో అంటే క్రీస్తులో నిలబడి ఉండడము అనేటటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం. అది ప్రయాస వలన, ప్రయత్నం వలన, అభ్యాసం వలన నీకు లభ్యమవుతుంది. అంటే నేను క్రీస్తులో ఏమై ఉన్నాను, what am I in Christ Jesus అనేటటువంటి ప్రశ్న నువ్వు అని నిన్ను అడుక్కుంటే, you may give so many answers that I'm a child of God in Christ Jesus అని చెప్పి నువ్వు చెప్పచ్చు. Someone else may say that I'm holy in Christ Jesus అని చెప్పి ఇంకొకరికి చెప్పచ్చు. కానీ కొన్ని ప్రాథమికమైనటువంటి విషయాలు, పునాదులు వేసేటటువంటివి, మన విశ్వాసానికి పునాదులు వేసేటటువంటివి, మనల్ని దేవుడి ముందు స్థిరంగా నిలబెట్టేటటువంటివి, మన మీద సాతాను దాడి చేసినప్పుడు దాన్ని ఎదుర్కోగలిగినటువంటి శక్తిని, ధైర్యాన్ని ఇచ్చేటటువంటివి కొన్ని సత్యాలు ఉంటాయి. There are certain fundamental truths. వాటిని నువ్వు మనస్సులో పెట్టుకొని ఉండాల, వాటిని గురించి ఆలోచిస్తూ ఉండాల. క్రైస్తవ విశ్వాసములో అత్యంత ముఖ్యమైనటువంటిది, క్రైస్తవ విశ్వాసములో మాత్రమే కనిపించేటటువంటిది, మిగిలిన మత విశ్వాసాల్లో కనిపించనటువంటిది. You find this particular element, you will find only in Christian faith, not in non Christian faiths. Okay, అది ఏమిటి అంటే అండి, రైచియస్నెస్, నీతి అనేటటువంటి. ఈ సాయంకాలంలో మనము మన దృష్టిని అపోస్తలుడైనటువంటి పౌలు చెప్పినటువంటి రెండు రకాలైనటువంటి నీతులు, వాటి మీద ధ్యాస పెడతామండి. Two types of righteousness that Apostle Paul has mentioned in his letter to the city of Philippi. ఏమని ప్రస్తావిస్తాడంటే అండి, he talks about two types of righteousness. Righteousnesses అని చెప్పుకుంటాం. రెండు రకాలైనటువంటి నీతులు.
ఆ రెండు రకాలైనటువంటి నీతిలో ఆయన మాటల్లోనే మనము వింటాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుకుంటాం. నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైనటువంటి జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తు నందలి విశ్వాస మూలమైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తమును ఏ విధమునైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలుగవలనని ఆయన మరణ విషయములో సమానానుభవము గలవాడనై ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తమును ఆమె శ్రమల్లో పాలువాడనగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకుని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఈ ప్యాసేజ్లో మనము కేవలము రెండు విషయాల గురించి మాత్రమే మాట్లాడతాం. ఆయన ఈ సందర్భంలో ఒక విషయాన్ని గురించి చెప్తాడు. ఆయన పుట్టింది మొదలుకొని ఆయన యూదుడుగా పుట్టాడండి. మీరు ఇదే పాసేజ్లో కానీ ఇంకొంచెం ముందుకెళ్ళి చదివితే ఆయన తన యొక్క క్రెడెన్షియల్స్ గురించి ఆయన మాట్లాడతాడు. What are his credentials as a devout Jew? ఒక భక్తిపరుడైనటువంటి యూదుడుగా, దేవుణ్ణి తన పూర్ణ హృదయంతో వెంబడించినటువంటి ఒక యూదుడుగా, యూదులలో జన్మించి యూదుల మత ఆచారాలను ఆచరించినటువంటి ఒక వ్యక్తిగా, మత నిష్ఠతో పెరిగినటువంటి వ్యక్తిగా ఆయనకుండేటటువంటి గొప్పతనము ఏమిటో ఆయన ఈ వాక్యానికి ముందు భాగంలో కొన్ని చెప్తాడు. వాటిని గురించి చెప్పి ఆ తర్వాత నేను దాంట్లోకి వస్తానండి. అక్కడ ఏం చెప్తాడంటే, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం నుంచి ప్రారంభిస్తాను. ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించు వారము. కావలియునంటే నేను శరీరమును ఆస్పదముగా చేసుకొనవచ్చును, మరి ఎవడైనను శరీరమును ఆస్పదముగా చేసుకుని దలిచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకునవచ్చును. 8వ దినమున సున్నతి పొందితిని, ఇశ్రాయేలు వంశపు వాడను, బెన్యామీను గోత్రములో పుట్టినటువంటి వాడను, హెబ్రీల సంతానమైన హెబ్రీయున్నై, ధర్మశాస్త్రం విషయము పరిసయ్యున్నై, ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై, ధర్మశాస్త్రము వలన నీతి విషయము అనింద్యుడనై నేను ఇంటిని. అయినను ఏవేవి నాకు లాభకరముగా ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని అని చెప్తూ ఉన్నాడు. అయితే వీటి అన్నిటి వలన అంటే ఆయన యొక్క క్రెడెన్షియల్స్ ఏంటి అంటే అండి, ఇశ్రాయేలు వంశంలో జన్మించాడు. ఆయన మత ఆచారాల ప్రకారం 8వ దినమున సున్నతి చేయబడింది. ఆ తర్వాత ఆయన ఇస్రాయేల్ వంశంలో బెన్యామీను గోత్రంలో ఆయన జన్మించినటువంటి వాడు. అంటే ఆయన జన్మ, ఆయన గోత్రము అవి ఒక వ్యక్తి అతిశయపడేదానికి కారణమండి. అన్యులతో పోల్చుకుంటే he could always say I am a Jew, I was born as a Israel, I was born into the tribe of Benjamin అని చెప్పి ఆయన చెప్పుకోవచ్చు. అది గర్వానికి అతిశయానికి కారణమైనటువంటిది. అంత మాత్రమే కాదండి, అపోస్తలుడైనటువంటి పౌలుకి ధర్మశాస్త్రం వలన నీతిని కలిగజేసేటటువంటి కొన్ని విషయాలు ఆయనకి తెలుసు. ఏంటి ధర్మశాస్త్రం ఏంటంటే, ఆయన పరిసయ్యుడు. ఆ కాలంలో అపోస్తలుడైనటువంటి పౌలు నివసించినటువంటి కాలంలో, యేసు ప్రభు నివసించినటువంటి కాలంలో పరిసయ్యులు అనేటటువంటి ఈ తెగవారు దేవుని యొక్క కార్యముల విషయమై బహు ఆసక్తి కలిగినటువంటి వారు. దేవుని కార్యాలు చేయాలని ధర్మశాస్త్రము మూలముగా, అంటే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలు మూలముగా వాటిని ఆచరిస్తూ, ఇవి కాకుండా ఈ ధర్మశాస్త్రమే కాకుండా వీళ్ళకి పూర్వం ఉండేటటువంటి పెద్దలు పితృపారంపరమైనటువంటి ఆచార వ్యవహారాలు ఇవన్నీ కూడా జోడించి వీళ్ళ యొక్క దృష్టి ఏంటి అంటే దేవుణ్ణి ఏ విధంగా అయినా మెప్పించి దాని వలన కలిగేటటువంటి నీతి సంపాదించాలి. దేవుని యొక్క ఆజ్ఞల మూలంగా, ధర్మశాస్త్రము మూలంగా పరిశుద్ధంగా బ్రతుకుతూ, ధర్మాలు చేస్తూ, ఏమండి దేవుడి ఆజ్ఞల చొప్పున దాని చొప్పున నడుచుకుంటూ తమను తాము నీతిమంతులుగా కనపరుచుకునేదానికి, దేవుని దృష్టిలో అంగీకారం పొందేదానికి, దేవుని యొక్క మెప్పు పొందేదానికి వీళ్ళు అనేక విధాలుగా ప్రయత్నించేటటువంటి వారు. వాళ్ళు పరిసయ్యులు. ఆ తెగలోకి, ఆ గుంపులో చేరినటువంటి వాడు అపోస్తలుడైనటువంటి పౌలండి. ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. ఆయన ఏమంటాడంటే, ధర్మశాస్త్రాన్ని ఆచరించేటటువంటి విషయంలోకి వస్తే నా జీవితంలో ఇసుమంత తప్పు కూడా లేదు, ఒక్క పొరపాటు కూడా లేదు, నేను అనింద్యుడను, I am blameless according to the law of God అని చెప్పి ఆయన చెప్తాడు. కానీ ఆయన ఏమంటాడంటే, యేసు ప్రభు యొక్క సువార్తను గురించి తెలుసుకున్న తర్వాత, యేసు ప్రభు యొక్క శిలువ మరణము, ఆయన పునరుద్ధానాన్ని తెలుసుకున్న తర్వాత, యేసు ప్రభు యొక్క జ్ఞానమును గురించి ఆయన తెలుసుకున్న తర్వాత, యేసు ప్రభు ఎవరు, ఎందుకు వచ్చాడు, ఆయన చేసినటువంటి కార్యం ఏంటి, ఆయన మనకిచ్చేటటువంటి నిరీక్షణ ఏంటి, దాని యొక్క ఆ విషయాలు, ఆ సత్యాలు, ఈ ఇన్ఫర్మేషను, ఈ సమాచారము అంతా ఆయన పొందుకుని యేసు ప్రభువులో రక్షణ పొందిన తర్వాత దేవుడితో ఆయనకి కలిగినటువంటి సంబంధము, దేవునితో ఆయన కలిగినటువంటి సన్నిహిత సంబంధము, దేవునితో నడక అన్నిటినీ ఆయన పోల్చుకొని బేరీజు వేసి ఆయన ఏమంటాడంటే, ధర్మశాస్త్రము వలన వచ్చేటటువంటి నీతి కంటే కూడా యేసు ప్రభువులో నాకు కలిగేటటువంటి నీతి ఎంతో గొప్పది అని చెప్పి చెప్తాడు. ఇక్కడ ఆయన రెండు విషయాలు పోలస్తాడండి, కాంట్రాస్ట్ చేస్తాడు. అది ఏమిటి అంటే అండి, ఆ విషయం చెప్పకముందు ఇంకొక విషయాన్ని ప్రస్తావించి దాంట్లోకి వెళ్తానండి.
చాలా ముఖ్యమైనటువంటి విషయం అది. అదేమిటి అంటే, ఈ లోకంలో ఉండేటటువంటి జనులందరూ కూడా ఏ దేశంలో ఉన్నా, ఏ భాష మాట్లాడుతూ ఉన్నా, ఎక్కడున్నా సరే అండి, దేవుణ్ణి చేరుకునేదానికి ప్రధానంగా రెండు మార్గాలు ఉండేటటువంటివి. ఒకటి ఏమిటి అంటే, ఇప్పుడు నేను మీతో చెప్పినటువంటి అపోస్తలుడైనటువంటి పౌలు యేసు ప్రభువు దగ్గరికి రాకముందు ఆచరించినటువంటి ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి మార్గము. అంటే అది యూదులకే సంబంధించింది అయినా కూడా అటువంటి పోలిక కలిగినటువంటి మత వ్యవస్థలు కేవలము యూదా దేశంలో లేదంటే ఇస్రాయేల్ దేశంలో మాత్రమే కాకుండా ఐగుప్తు దేశంలో కూడా ఉండేవి, గ్రీకు దేశంలో ఉండేవి, రోమన్ సామ్రాజ్యంలో ఉండేటివి. అనేకమైనటువంటి భాషలు మాట్లాడేటువంటి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఏమని అనుకునేటటువంటి వారు, ఏమి ఆశపడేటటువంటి వారు అంటే, తమ ప్రవర్తన మూలముగా, తమ యొక్క క్రియల మూలముగా, తమకుండేటటువంటి ధర్మశాస్త్రము వాళ్ళ హృదయంలో ఉండేది కావచ్చు, వాళ్ళ సమకాలీన సమాజంలో ఉండేటటువంటి మత గ్రంథాలకి సంబంధించినటువంటి ధర్మాలు. జాగ్రత్తగా వినండి. ఆ సమకాలీన సమాజంలో ఆ మత వ్యవస్థలు, ఆయా మత వ్యవస్థలు, అది గ్రీకు దేశం కావచ్చు, ఐగుప్తు దేశం కావచ్చు, రోమన్ సామ్రాజ్యం కావచ్చు, సిరియన్ సామ్రాజ్యం కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా కావచ్చు, వాళ్ళ మత వ్యవస్థలు వాళ్ళకు ఉండేవి, వాళ్ళ ధర్మశాస్త్రాలు వాళ్ళకు ఉండేవి. వాళ్ళన్నింటిలో కూడా ఒక పద్ధతి, ఈ క్రమం ప్రకారం నడుచుకుంటే, ఈ పద్ధతి ప్రకారం నడుచుకుంటే ఒక వ్యక్తి దేవుణ్ణి చేరగలడు, దేవుణ్ణి సమీపించగలడు, దేవుడితో సమాధానపడి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందగలడు, పరలోకముకి చేరగలడు, నిత్య జీవం పొందగలడు అనేటటువంటి రకరకాలైనటువంటి ఆలోచనలు, పద్ధతులు ఉండేటటువంటివి. పద్ధతులు, క్రియలు ఇవన్నీ కూడా ఉండేటటువంటివి. ప్రతి మత వ్యవస్థలో కూడా, అది కేవలం ఇస్రాయేల్ దేశం మాత్రమే కాదు, గ్రీక్ దేశం అయితే ఏమి, రోమన్ సామ్రాజ్యం అయితే ఏమి, సిరియా దేశం అయితే ఏమి, ఐగుప్తు దేశం అయితే ఏమి, ఏ పేరైనా చెప్పండి, ప్రతి మత వ్యవస్థలో కూడా రెండు ఖచ్చితమైనటువంటి ప్రాంతాలు, టూ రెల్మ్స్ అనేటటువంటి ఉంటాయి. ఒకటి ఏంటి అంటే పవిత్రమైనటువంటిది ఒకటి, అపవిత్రమైనటువంటిది ఒకటి. One is holy, another is profane. One is holy, another is unholy. ఏ మతమైనా తీసుకో నువ్వు, you name any religion, you will find these two realms. డెఫినెట్గా మీకు కనిపిస్తుంది అది అంతే. ఆ మతంలో తప్పకుండా కొన్ని విషయాలు, కొన్ని ప్రాంతాలు, కొన్ని వస్తువులు, కొంతమంది వ్యక్తులు హోలీ, మిగిలినటువంటి వాళ్ళు unholy. They are common, they are not holy.
కొంతమంది Holy, కొంతమంది అన్హోలీ, కొంతమంది ఏమో pure, some people are polluted. కుల వ్యవస్థ ఉంది చూసారా? ఆ కుల వ్యవస్థ వెనక there is a religious sanction. అది ఏమిటి అంటే అండి, క్యాస్ట్స్ అనేటటువంటివి, కులాలు అనేటటువంటివి కేవలము దీని ద్వారా సృష్టింపబడినటువంటివి కాదు. వాళ్ళ ప్రకారము, వాళ్ళ మత ఆచారాల ప్రకారము మానవ సృష్టిలో జరిగినప్పుడు కొంతమందిని దేవుడు ఆ మహాపురుషుల్లో నుంచి, నోట్లో నుంచి కొంతమంది ఊడిపడ్డారు, కొంతమంది భుజాల్లో నుంచి ఊడిపడ్డారు, కొంతమంది తొడల్లో నుంచి, ఊరువుల్లో నుంచి ఊడిపడ్డారు, కొంతమంది కాళ్ళల్లో నుంచి ఊడిపడ్డారు. కాబట్టి తల నుంచి కింద దాకా మీరు వస్తే పైకి వెళ్ళే కొంది హోలీనెస్ పెరుగుతుంది. అంటే నోట్లో నుంచి వచ్చినటువంటి వాడికి పరిశుద్ధత, పవిత్రత ఎక్కువ ఉంటుందంట, కాళ్ళల్లో ఉండేటటువంటి వాడికి తక్కువ ఉంటుందంట. దీన్ని ఆధారంగా చేసుకుని కుల వ్యవస్థను వాళ్ళు సృష్టించారండి. ఏమండి? So behind this caste system in India there is the idea of purity and pollution, holy and unholy. ఏమండి? కాళ్ళల్లో ఉండేటటువంటి వాడు కాకుండా, ఈ నాలుగు వ్యవస్థలు కాకుండా ఇంకొక పంచముడు అనేటటువంటి వాడిని క్రియేట్ చేశారు. వాడు ఈ వ్యవస్థలో కుదరడు, వాడు ఫిట్ కాడోడు, వాళ్ళని పంచములు అన్నారు. భారతదేశంలో అనేక మంది అసంఖ్యాకమైనటువంటి జనము దాని కిందే వస్తారు. సో the point ఏంటి అంటే అండి, కేవలం ఇస్రాయల్ దేశంలో మాత్రమే కాదండి, ఐగుప్తు దేశంలో కూడా idea of purity and pollution అనేటటువంటిది, తర్వాత వచ్చి Holy అన్హోలీ అనేటటువంటి ఉండేవి. ఒక వ్యక్తి దేవుణ్ణి చేరుకోవాలి అంటే పవిత్రతతో, పవిత్రంగా, అపవిత్రపరుచుకోకుండా, దేవుని యొక్క చట్టాల ప్రకారం, దేవుని యొక్క నియమాల ప్రకారం, దేవుని యొక్క ఆచారాల ప్రకారం, వాళ్ళ పితరులు ఇచ్చిన ఆచారాల ప్రకారం ఇంకా రకరకాలుగా వాళ్ళు చేసి దేవుణ్ణి సమీపించేదానికి వాళ్ళు ప్రయత్నించేటటువంటి వాళ్ళు. దీనంతా కలిపి సంగ్రహంగా ఒక మాటలో చెప్పుకోవాలంటే ధర్మశాస్త్రము వలన కలిగేటటువంటి నీతి ఇది. అంటే మానవుడు తన యొక్క ప్రయత్నముతోటి, ప్రయాసతోటి, కష్టముతోటి శ్రమపడి ఆర్జించేటటువంటి నీతి ధర్మశాస్త్రం వలన కలిగేటటువంటి. This is one category of righteousness. ప్రపంచంలో ఒక్క క్రైస్తవ విశ్వాసము తప్ప మిగిలినటువంటి మత విశ్వాసాలన్నీ కూడా ఈ రకమైనటువంటి నీతిని ఆస్పదముగా చేసుకుని దేవుణ్ణి సమీపించేదానికి ప్రయత్నము చేస్తాయి. This is what we call righteousness that comes through obeying or by obeying the law, the law of God. అపోస్తలుడైన పౌలు చెప్పేటటువంటిది ఏమిటి అంటే అండి, ఇంకొక రకమైనటువంటి నీతి ఉంది. There is another kind of righteousness available for people. అది చాలా వింతైనటువంటిది, ఆశ్చర్యకరమైనటువంటిది, విస్మయం కలిగించేటటువంటిది.
ఈ రెండో రకమైనటువంటి నీతి అది ఏమిటి అంటే అండి, ఈ నీతి దేవుని యొక్క నీతి, మానవుడి యొక్క నీతి కాదు. మొదటి దాంట్లో మానవుడు ప్రయత్నము, మానవుడి ప్రయాస, మానవుడి కష్టము, మానవుడి యొక్క ఆర్జితము, ఇవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. ఆ నీతిలో వాడు సంపాదించాడు ఆ నీతిని, వాడు ప్రయాసపడి దానాలు చేసి, ధర్మాలు చేసి, ఉపవాసాలు ఉండి, ప్రదక్షిణలు చేసి, అక్కడికి వెళ్ళి ఆ పూజలు చేసి, ఈ పూజలు చేసి, అన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి, డబ్బు ఖర్చు పెట్టుకుని, ఆరోగ్యం ఖర్చు పెట్టుకుని, ఉపవాసాలు ఉండి అనేక రకాలుగా చేసి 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 నీతిని సంపాదించుకుని చిట్ట చివరికి దేవుడి దగ్గరికి వెళ్ళి, నేను ఇన్ని కార్యాలు చేశాను, నీ రాజ్యంలోనికి వచ్చేయడానికి నేను అర్హుడును, నీ రాజ్యంలో నన్ను చేర్చుకో, this is my merit based on my works అని చెప్పి దేవుడితో మాట్లాడేటటువంటి నీతి ధర్మశాస్త్రం వలన కలిగేటటువంటి నీతి. అది కేవలం ఇశ్రాయేల్లో కాదు, ప్రతి దేశంలో ఉందండి. ఒక్క క్రైస్తవ విశ్వాసం తప్పించి మిగిలిన అన్ని కూడా ఇదే కేటగిరీలోకి వస్తాయి. అయితే యేసు ప్రభువులో దేవుడు ప్రకటించినటువంటి నీతి విస్మయము కలిగించేటటువంటి ఇంకా భిన్నమైనటువంటి నీతి. మొట్టమొదటి దాని క్యారెక్టరిస్టిక్ ఏమిటి అంటే అండి, అది దేవుని యొక్క నీతి, దేవుని వలన కలిగినటువంటి నీతి. అది దేవుడు ఒకడికి వాడి కష్టాన్ని బట్టి, వాడి శ్రమను బట్టి, వాడి ప్రయాసను బట్టి, వాడి చేసినటువంటి ఉపవాసాలను బట్టి, వాడు చేసినటువంటి ధర్మాలను బట్టి, వాడు దేవతలకి దేవుని మందిరాలకి ఇచ్చినటువంటి దానాలను బట్టి, వస్త్రదానాన్ని బట్టి, ఆదానం బట్టి, పశువుల దానాన్ని బట్టి, వీటన్నిటిని బట్టి దేని మీద ఆధారపడకుండా దేవుడు ఏం చేస్తాడంటే తన నీతిని, his own righteousness which is available in Christ Jesus, దేవుడు తన నీతిని ఒక వ్యక్తికి ఉచితముగా విశ్వాసమును బట్టి ఆయన ఇస్తూ ఉన్నాడు. దాతృత్వము, నీతి దేవుడు తన దాతృత్వాన్ని బట్టి యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వాడికి ఉచితంగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇది విస్మయము కలిగించేటటువంటిది. ఇది భూలోకంలో ఉండేటటువంటి మెజారిటీ ప్రజలకి ఈ రకమైనటువంటి నీతి ఇష్టం లేదు. కాదు, మా సొంత శక్తి వల్ల, మా ప్రయాస వల్ల, మా కష్టాన్ని బట్టి, మా గొప్పదనాన్ని బట్టి, మా మెరిట్ని బట్టి, మా పుట్టుకను బట్టి మేము సంపాదించుకొని దేవుడి దగ్గరికి పోతాం అనేటటువంటిది స్వభావం కలిగినటువంటి వాళ్ళు మెజారిటీ పీపుల్. క్రైస్తవ విశ్వాసం దానికి భిన్నమైనటువంటిది. అది ఏమిటి అంటే, దేవుడి దగ్గరికి ఒక వ్యక్తి తన్ను తాను తగ్గించుకుని, నేను పాపిని, నా దగ్గర నీతి ఏమీ లేదు, నా దగ్గర ధర్మం ఏమీ లేదు, నేను చాలా యోగ్యత లేనటువంటి వాడును, అర్హత లేనటువంటి వాడును, నిన్ను సమీపించేదానికి నాకు అర్హత లేదు, యోగ్యత లేదు, నేను నువ్వు ఇచ్చేటటువంటి ఆ నీతి, క్రీస్తు ప్రభువులో నువ్వు ఇచ్చేటటువంటి నీతి మీద నేను ఆధారపడి నేను బ్రతికేదానికి ఇష్టపడుతున్నాను, ఆయనలో నా పాపాలను క్షమించి ఆయన నీతిని నాకు ఇవ్వమని చెప్పి అడిగేటటువంటి తగ్గింపుతనము, హ్యూమిలిటీ అనేటటువంటిది ఇక్కడ ఉంటుంది.
ఆ హ్యూమిలిటీ ఈ నీతిలో ఉంటుంది. అప్పుడు దేవుడి దగ్గరికి వాడు వెళ్తాడు. ఒక వ్యక్తి, అయ్యా నా దగ్గర ఏ మంచితనం లేదు, నా దగ్గర ఏ గొప్పతనం లేదు, నా దగ్గర గొప్ప పుట్టుక లేదు, నా దగ్గర గొప్ప అర్హత లేదు, చదువు లేదు, జ్ఞానం లేదు, ఏమీ లేదు. నీ కుమారుడు నా కోసం సిలువలో చనిపోయాడు కాబట్టి ఆయనలో నా పాపాలని క్షమించి ఆయనలో నువ్వు నన్ను అంగీకరించు అనే ఒక వ్యక్తి దేవుడి దగ్గర ప్రార్థన చేస్తే, దేవుడి దగ్గర ప్రార్థన చేసేటప్పుడు యేసు ప్రభు అనేటటువంటి వ్యక్తి ఖచ్చితంగా పిక్చర్లోకి వస్తాడు. ఆ యేసు ప్రభులో ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే తన నీతిని, his own righteousness, it is not the righteousness of man, తన నీతిని ఆ వ్యక్తికి ఉచితంగా ఇస్తాడు. అది మనము వర్ణింపలేనటువంటి గొప్ప నీతి అండి. మన హృదయానికి, ఆలోచనలకి, తలంపులకి గోచరం కానిటువంటి, మనం గ్రహింపలేనటువంటి దేవుని యొక్క నీతి క్రీస్తు ప్రభువులో నీకు యేసు ప్రభువులో ఉచితముగా దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అది ఇంకొక రకమైనటువంటి నీతి. మొదటిది నీ ప్రయాస, నీ ప్రయత్నము, నీ ప్రార్థన, నీ ఉపవాసాలు, నీ దానాలు, నీ ధర్మాలు, నీ వస్త్రదానాలు, నీ అన్నదానాలు, దేవుని మందిరాలకు ఇచ్చే బంగారు, వెండి, నువ్వు జరిపేటటువంటి యాగాలు కావచ్చు, పుణ్యకార్యాలు కావచ్చు, so many things they all subsume under the category righteousness according to the law. ఏమండి, దాని కింద వచ్చేస్తాయి. ఇది మాత్రం భిన్నమైనటువంటి. అదేంటది? నువ్వు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంటే దేవుడు నిన్ను నీతిమంతుగా తీర్చేస్తాడా? అవును, yes, that is why it is shocking. నువ్వేం చేయని అవసరం లే, నువ్వు ఏ ఉపవాసం ఉండవలసినటువంటి అవసరం లే, నువ్వు మందిరాలకి విస్తారమైనటువంటి డబ్బు ఇవ్వాల్సినటువంటి అవసరం లే, జ్ఞానాన్ని సంపాదించవలసినటువంటి అవసరం లేదు. ఏదో ఉంటుంది కదండి, చాలామంది చెప్తుంటారు జ్ఞాన సాధన, జ్ఞానం ద్వారా దేవుణ్ణి తెలుసుకోవడం, భక్తి మార్గం ద్వారా దేవుణ్ణి తెలుసుకోవడం ఒక పద్ధతి అంట. ఇంకొక మార్గం ఏంటంటే జ్ఞానం ద్వారా దేవుణ్ణి తెలుసుకోవడం ఇంకొక పద్ధతి అంట. అవి ఏమి కూడా అవసరం లేదు. ఏ చదువు లేనటువంటి నిరక్షరాస్యుడు, ఏ యోగ్యత లేనటువంటి వాడు, సమాజంలో అత్యంత క్రింద స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి యేసు ప్రభు తన పాపాల కోసం చనిపోయాడని చెప్పి ఆ వ్యక్తిగాని విశ్వసిస్తే ఆ క్షణము దేవుడు ఆ వ్యక్తిని తన దృష్టిలో నీతిమంతుడిగా తీరుస్తూ ఉన్నాడు. He is justified in the sight of God as a righteous man. He is acquitted. He is not guilty in the sight of God. సమాజంలో ఉండేటటువంటి చట్టాల ప్రకారం మేబీ అతను అంతకు ముందు చేసినటువంటి కార్యాల ప్రకారం maybe the courts will find him guilty. But when it comes to religion, when it come to faith, దేవుడు ఆ వ్యక్తిని యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచాడు కాబట్టి he is not guilty. That is the verdict of God in Christ Jesus for everyone who believes in Jesus Christ as their Lord and Saviour. ఇది రెండో రకమైనటువంటి నీతి. నేను రెండు రకాల నీతుల గురించి మాట్లాడి వాటికి ఉండేటటువంటి తేడాను గురించి చెప్పేదానికి ప్రయాసపడుతూ ఉన్నా. అపోస్తలుడైనటువంటి పౌలు ఏం చెప్తాడంటే, అయ్యా నేను అటువంటి నీతి సంపాదించేదానికి నా జీవితకాలంలో చాలా సమయం వ్యర్థం చేశా. ఎందుకంటే నా పుట్టుకతోటే నేను చాలా ఉన్నతమైనటువంటి పుట్టుకలో పుట్టా. ఎందుకంటే ఆ సమయంలో, ఆ కాలంలో ఇజ్రాయేలీలు అంటే, యూదులు అంటే మిగిలినటువంటి వారికంటే భిన్నమైనటువంటి వారు. వారి మత వ్యవస్థ భిన్నమైనటువంటిది, వాళ్ళకు ఉండేటటువంటి బలులు అర్పణలు మిగిలినటువంటి వారికంటే భిన్నమైనటువంటివి, వాళ్ళకుండే ధర్మశాస్త్రం ఇతర ధర్మశాస్త్రం కంటే భిన్నమైనటువంటిది. ఆయన మంచి వ్యవస్థలో పుట్టాడు, దేవుణ్ణి అనుసరించినటువంటి వ్యక్తి, వెంబడించినటువంటి వ్యక్తి. ఇంత చేసి కూడా ఆయన చిట్ట చివరికి ఏం చెప్తాడంటే, యేసు ప్రభువులోనికి వచ్చిన తర్వాత, దేవునితో సంబంధం ఏర్పరిచిన తర్వాత, స్థిరపడిన తర్వాత, యేసు ప్రభువునందు రక్షణ పొందిన తర్వాత ఆయనకి కలిగినటువంటి నీతి, దానివల్ల కలిగినటువంటి ఫలము, ఫలితము అనేటటువంటివి వాటిని కానీ దీంతో పోల్చుకుంటే ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతి, పితరుల పారంపర్యాచార్యముల వలన, ధర్మశాస్త్రము మూలముగా, ఆయన పుట్టుక వలన, వాటన్నిటి వలన వచ్చినటువంటి నీతి పెంట కుప్పతో సమానం అంటే చెప్తాడు. మన యొక్క బలహీనతలు దేవుడికి తెలుసు. ఆయన ఒక మార్గం ఏర్పాటు చేశాడు యేసు ప్రభువులో. అది ఉన్నత కుటుంబాలకి, ఉన్నత కులస్తులకి మాత్రమే పరిమితమైనటువంటిది కాదు. అత్యంత హీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికి కూడా సమాజంలో అది కూడా, వారు కూడా ఈ నీతిని సంపాదించుకోవచ్చు, దేవుని యొక్క నీతిని సంపాదించుకోవచ్చు. అది యేసు ప్రభువు మీద విశ్వాసం ఉంచినప్పుడు ఆ నీతి ఒక వ్యక్తికి ఇవ్వబడుతుంది. ఆ నీతిని బట్టి చూడండి, ఆ నీతిని బట్టి ఒక వ్యక్తి ఏమీ చెయ్యకపోయినా, ఏ ధర్మకార్యాలు లేకపోయినా, ఏ నీతి కార్యాలు లేకపోయినా, జీవితం అంతా పనికిమాలిన జీవితం జీవించిన, నేరమయమైనటువంటి జీవితం జీవించిన, యోగ్యత లేనటువంటి జీవితం జీవించిన, యేసు ప్రభు మీద పూర్ణ హృదయంతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు ఆ వ్యక్తిని నీతిమంతుడిగా తీర్చి ఆ వ్యక్తిని పరలోకంలో ఆ వ్యక్తికి ఒక స్థానాన్ని ఏర్పాటు చేస్తాడు దేవుడు. అంటే తన ఉండేటటువంటి స్థలంలో, అంటే పరలోకం అంటే దేవుడు ఉండేటటువంటి స్థలం, అది దేవుడు నివాసం చేసేటటువంటి స్థలం అది. అక్కడికి ఎంట్రీ ఏర్పాటు చేయబడుతుంది. అది దేవుడు ఇచ్చేటటువంటి నీతి వలన మాత్రమే ఆ పరలోకంలోనికి ఒక వ్యక్తి చేరగలడు. ఈ భూమి మీద నా పాపాలు క్షమించబడతాయి, దేవునితో నాకు సంబంధం ఏర్పడుతుంది, దేవుని యొక్క సమాధానం నా జీవితంలో నన్ను నింపుతుంది, దేవునితో నడిచేటటువంటి దినము నా జీవితంలో ప్రారంభమవుతుంది. నా పూర్వ జీవితము ఇంకా సమస్య పోయింది. That is gone. Something new has begun in my life because of my decision to follow Jesus Christ, my decision to surrender my life to Jesus Christ. రెండు రకాలైనటువంటి నీతులు. ఒకటి నీ ప్రయాస, నీ కష్టము, నీ ఉపవాసాలు, నీ దీక్ష, నీ దానాలు, నీ ఆరోగ్యము అంతా ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి ఆ చిట్ట చివరికి ప్రాణం పోయేటటువంటి సమయానికి దేవుడి దృష్టిలో నువ్వు ఇంకా అంగీకరించబడ్డావా లేదా కూడా నీకు తెలియదు. అది ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతి. ఈ రెండో రకమైనటువంటి నీతి ఉంది చూసావా, విశ్వాసము వలన కలుగు నీతి. మొదటిది ధర్మశాస్త్రము వలన కలుగు నీతి. ఈ విశ్వాసము వలన కలుగు నీతి, క్రీస్తు ప్రభు మీద విశ్వాసము వలన కలుగు నీతి ఉంది చూసావా, అది నిన్ను దేవుని సమక్షంలోనికి తీసుకెళ్లేటటువంటి నీతి, దేవుని కుమారుడిగా చేసేటటువంటి నీతి, పరలోకంలో నీకు వాడబారనటువంటి అక్షయమైనటువంటి నిర్మలమైనటువంటి స్వాస్థ్యాన్ని ఏర్పాటు చేసేటటువంటి నీతి నువ్వు సంపాదించగలవా? దేవుని యొక్క పరలోకంలో నీకు ఒక స్థలాన్ని సంపాదించి వాడబారనటువంటి అక్షయమైనటువంటి నిర్మలమైనటువంటి స్వాస్థ్యాన్ని నీ సొంత శక్తితోటి, నీ ఉపవాసాలతోటి, నీ ప్రార్థనలతోటి, నీ దాన ధర్మాలతోటి నువ్వు సంపాదించగలవా? Can you do that? Can you buy a place for yourself in heaven through your righteousness according to law? Can you do that? యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు నీ రికార్డులో ఉండేటటువంటి ప్రతి ఒక్క పాపము కొట్టివేయబడుతుంది. అంత గొప్పది విశ్వాసము వలన కలుగు నీతి. నీ జీవితంలో నువ్వు ఏ నీతిని అనుసరిస్తున్నావో నీకు తెలుసు. ఏ నీతి నిన్ను దేవుడితో సమాధానపరుస్తుందో నీకు తెలుసు. ఈ దినమున నువ్వు నిర్ణయం చేయాలి. దేవా, నా నీతి మీద నేను ఆధారపడతాను అని చెప్పి చెప్తావా? దేవా, యేసు ప్రభు ఇచ్చేటటువంటి నీతి మీద ఆధారపడతానని చెప్పి నువ్వు చెప్తావా? అది నీ ముందుండేటటువంటి ప్రశ్న. ధర్మశాస్త్రము సంబంధమైనటువంటి నీతి నిన్ను దేవుడితో సమాధానపరచదు. నీకు లభ్యమయ్యేటటువంటి దీవెనలు ఏమీ లేవు. కానీ విశ్వాసము వలన కలిగి నీతి నీకు సమస్తమును సమకూరుస్తుంది. దేవుడు వినుచున్నటువంటి మిమ్మల్ని విస్తారముగా దీవించును గాక. ఆమేన్.